సంఘం నంద్యాల జిల్లా అధ్యక్షులు నాగేంద్ర గారికి, ఉపాధ్యక్షులు బాలు గారికి, ప్రధాన కార్యదర్శి కంబగిరి స్వామి, నంద్యాల జిల్లా కమిటీ అధ్యక్షులు అమడాల రమణ, ఆళ్లగడ్డ మండలం అధ్యక్షులు ఆది నరసింహులు, నంద్యాల జిల్లా మహిళా అధ్యక్షురాలు లింగమ్మ, నంద్యాల జిల్లా ఉపాధ్యక్షురాలు సి కుమారి, నంద్యాల జిల్లా గౌరవ అధ్యక్షులు వెంకటాద్రి గారు, అఖిల భారత రజక సంఘం కమిటీ సభ్యులకు, పెద్దలకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అందరికీ, మన రజక ఆత్మీయ బంధువులకు అందరికీ శిరస్సు వంచి నా హృదయపూర్వక నమస్కారాలు. మన రజక ఆత్మీయ బంధువులు చాలా చాలా గొప్పవారు ఉన్నారు. దాంట్లో మొదటగా స్వాతంత్రం రాకముందు గాడ్గే బాబా అని ఉత్తరప్రదేశ్లో ఆయన ఒక రజకునిగా శ్రమించి ఆయన పది ఎకరాల పొలాన్ని మరి అమ్మి పెత్తందారులతో పోరాడి ఆయన మన భారతదేశ జాతి కోసం, అట్టడుగు బలహీన వర్గాల కోసం మొట్టమొదటిసారిగా ఒక గ్రామంలో పోయి హరిజనవాడలోనే ఆయన శుభ్రం చేసి, కాలువలు తీసి, కసుగొట్టి చేసి ఎవరో ఒక ఇంట్లో ఇంత రొట్టె పెట్టించుకొని ఉల్లిగడ్డ నలుచుకొని తిని ఆ మూకట నెత్తి మీద కప్పుకునేవాడు మహానుభావుడు గాడ్గే బాబా గారు. ఆయన జీవితం, ఆయనకు భార్య, పిల్లలు, ఆయన కొడుకు సంతానం చనిపోయినా కూడా ఆయన దేశం కోసం, మన కులం కోసం కష్టపడిన మహానుభావుడు గాడ్గే బాబా గారు. ఆయన చరిత్ర మరి ఆయన కీర్తనలు పాడుతాడు. బాంబే, కలకత్తా పట్టణాలలో కీర్తనలు పాడితే అంబేద్కర్ లాంటి మహానుభావుడు వచ్చి ఆ కీర్తనలు వినేవాడు. ఆ కీర్తనలు వినడం వలన పెద్ద పెద్ద కోటీశ్వరులంతా ఆనా పైసా ఇట్లా పావులా ఇట్లా వేసి డబ్బులు అక్కడ ఒళ్ళ మీద వేసి పోయేవారు. ఆ డబ్బంతా తీసుకొని ఆయన స్కూళ్ళు కట్టించి విద్యా బోధన చేసిన మొట్టమొదటి రజకుడు అట్టడుగు వర్గాల వారికి చేసిన మహానుభావుడు గాడ్గే బాబా గారు. అంతేకాకుండా దేవాలయాల దగ్గర, పాండురంగ స్వామి దేవాలయం దగ్గర మరి వైశ్యులు, బ్రాహ్మణ్స్ మాత్రమే అన్నదానం వాళ్ళ కులాలకు మాత్రమే పెట్టేవాళ్ళు. అది చాలా గొప్ప విషయం. ఇవన్నీ కూడా చరిత్ర మన కులం గురించి, మన కులంలో పుట్టిన వారి గురించి తెలుసుకోవాల్సిన సమయము ఆసన్నము, మనము పిల్లలకు చెప్పాల్సిన సందర్భము, ఇవన్నీ కూడా ప్రతి మీటింగ్లో చెప్పాలి. అలాగే మహానుభావులు మన ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణలో ఐలమ్మ గారు పుట్టి మరి హరిజన గిరిజనులను దగ్గరకు తీసుకొని హక్కున చేర్చుకొని వాళ్ళ అన్నం పెట్టి వాళ్ళ బావగారిని మర్దులను కాపాడుకొని పెత్తందారులను పెత్తందారుల చేతిలో తన్నులు తిని సంపి సంపబడి అటువంటి వారికి కమ్యూనిస్టు ఉద్యమంలో చేరి తుపాకీ పట్టి వాళ్ళ గుండెలను చీల్చి మరి గ్రామాన్ని కాపాడి కొన్ని లక్షల కుటుంబాలను కాపాడిన మహిళా నాయకురాలు ఐలమ్మ గారు, చాకలి ఐలమ్మ గారు. అటువంటి కులం అనేది మనము ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. మరి ఆనాడు అంబేద్కర్ గారు స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం రచించేటప్పుడు కూడా యాభై ఐదు కులాలను ఎస్సీ జాబితాలో చేర్చిన మహా గొప్ప నాయకుడు డాక్టర్ అంబేద్కర్ గారు. దాంట్లో మన చాకలిలో కూడా ఎస్సీ కులంలో ఉన్నాం. పద్దెనిమిది రాష్ట్రాలలో, మూడు కేంద్ర పాలిత ప్రాంతాలలో ఎస్సీలుగా ఉన్నాం. మరి ఇక్కడ కూడా ఉన్నాం. ఈ మన ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ, కర్ణాటక కానీ కొన్ని జిల్లాలు ఉన్నాయి, తమిళనాడు కానీ ఇట్లా. అయితే ఏం చేసినారు ఈ పెత్తందారులు వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రులు అయిన తర్వాత ఈ రజకులు చాకలి వారు మా ఇళ్ళలోకి వస్తారు, బావా చిన్నాయన అని పిలుస్తారు, వీళ్ళకేమి ఎటువంటి ఆటంకము లేదు అని చెప్పి మాయమాటలు చెప్పి మనల్ని ఎస్సీలో నుంచి తీసివేసి మనల్ని బీసీలుగా చేర్చడం జరిగింది. ఆ రోజు మన వాళ్ళు చదువుకునే వాళ్ళు పోరాటం చేశారు, మన కులస్తులు పెద్దలంతా పోరాటం చేశారు, అయినా ఫలించలేదు. ఇప్పుడు భారతదేశంలో ఒకే కులం, ఒకే వృత్తి, ఒకే జాతి, ఒకే రిజర్వేషన్, ఒకే రిజర్వేషన్ కావాలని భారతదేశం అంతా ఎక్కడన్నా ఉండి కుల మత వర్ణ భేదము లేకుండా మనం ఎవరు ముట్టనివంటి గుడ్డలను ఉతుకుతూ శుభ్రం చేస్తూ పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు కూడా సేవ చేస్తున్న కులం ఒక రజక జాతి మాత్రమే అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇటువంటి కులానికి రాజకీయం వచ్చింది, పెద్దలు వచ్చారు, మనల్ని మాత్రం ఎస్సీలో చేర్చడం లేదు, మన హక్కులన్నీ హరించిపోయినాయి, మన పిల్లలకు ఉద్యోగాలు రావడం లేదు. ఎస్సీలనే పెత్తందారులు, రెడ్లు కావచ్చు, అగ్రవర్ణాలు కావచ్చు, నేనేమంటే కులాల పేరు ఒక రాజకీయ నాయకుడిని కాబట్టి చెప్పకుండా మీకు పెత్తందారులు అని చెప్పి, గుండాలని చెప్పి చెప్తున్నాను, అర్థం చేసుకోండి. వారు మరి మన పైన, మన భార్య బిడ్డల పైన ఒక పల్లెటూరు గ్రామంలో ఒక ఐదుల్లో పదిల్లో ఇరవై ఇల్లో ఉంటే మనం అందరికీ చాకరీ చేస్తూ బట్టలు ఉతుకుతూ మరి మన పొలాల పైన.